హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం చెప్పుకోబోయే టాపిక్, చాలామందికి చెస్టు ఎక్కువగా ఉంటుంది, చంక లూజ్ అనేది తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి మనం ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే సెట్ అవుతుంది అనేది ఇవాళ వీడియోలో చూద్దాం. చెస్ట్ లూజ్ని బట్టి చంక లూజ్ పెట్టామనుకోండి, చంక తక్కువ ఉన్నప్పుడు మనము కుట్టు అనేది లోపలికి వేస్తాం. ఆ లోపలికి వేయడం వల్ల ఏం చేస్తుంది, చంక అయితే సరిపోతుంది ఫిట్టింగ్, కానీ చెస్ట్ అనేది టైట్ అవుతుంది. అలాంటప్పుడు మనము ఏ విధంగా వేసుకుంటే మనకి సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ బ్లౌజ్ పొడవు వచ్చేసి మనం ఇందులోంచి తీసుకున్నామండి. ఇప్పుడు మనం ఫస్ట్ బ్లౌజ్ పొడవు ఇక్కడ నేను చెప్తున్నానండి. చంక ఎక్కువ, చెస్ట్ ఎక్కువ ఉంది, చంక సారీ అండి, ఇది రివర్స్, ఇంకొక వీడియో నేను కన్ఫ్యూజ్ అయ్యాను వాయిస్ ఓవర్ ఇవ్వడంలో. ఈవిడకి చెస్ట్ కంటే చంక ఎక్కువ ఉంది, అలాంటి వారికి ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఈరోజు చూద్దాం. ఇంకొక వీడియో కూడా ఉందండి, అది నేను ఎడిటింగ్ చేయలేదు, అది అనుకున్నాను నేను, సారీ. ఈవిడ చెస్ట్ వచ్చేసి ముప్పై ఏడు ఉందండి, చంక లూజ్ వచ్చేసి తొమ్మిది ఉంది. ముప్పై ఏడు అంటే మనకి ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఎనిమిది పావు రావచ్చు ఆ సైజు వారికి. కానీ ఈవిడకు వచ్చేసి తొమ్మిది పావు తొమ్మిది ఉందండి చంక లూజు. అంటే మన చెస్టు చంక లూజు సేమ్ ఉంది, అలా రాదు మనకి ఎప్పుడైనా సరే చెస్ట్ కంటే వన్ ఇంచు తక్కువ వస్తుంది చంక లూజు. అంటే మనకు చెస్ట్ వచ్చేసి ఇప్పుడు పది ఇంచులు ఉందంటే చంక లూజు వచ్చేసి తొమ్మిది ఇంచులు రావాలి. ఇది చెస్ట్ వచ్చేసి ముప్పై ఏడు అంటే మనకు నాలుగో భాగం ఎంత వస్తుంది, తొమ్మిది పావు వస్తుంది. అలాంటప్పుడు మనకు చంక లూజు ఎంత రావాలి, ఎనిమిది పావు లేదా ఎనిమిదిన్నర రావాలి. కానీ వీడకు తొమ్మిది తొమ్మిది పావు వస్తుందండి. అంటే చెస్ట్ చంక సేమ్ ఉంది, అలా ఉండదు. ఎవరికో డిఫెక్ట్ అట్లా మన వంద బ్లౌజ్లో ఒక బ్లౌజ్కి కానీ అలాంటి ప్రాబ్లం రాదు. కాబట్టి ఈవిడ ఇలా వచ్చినప్పుడు మనకి చెస్ట్ తక్కువ ఉండి చంక లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకోండి మెజర్మెంట్లు అనేది. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవేసానండి. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజు వచ్చేసి మనకి ఎంత వస్తుందో అందులో నాలుగో భాగం అనేది ఇక్కడ వేసుకోండి. నడుము లూజు ఎంత వచ్చిందో అందులో నాలుగో భాగం వేసాను. డాట్ కోసం ఒక ఇంచ్ వేసాను, ఖర్చు కోసం వచ్చేసి ఒకటిన్నర. ఇది మనం ఎప్పుడు వేసుకునేలాగేనండి. తర్వాత వచ్చేసి మనకు నెక్, చెస్ట్ లూజ్ తీసుకోవాలన్నా నెక్ తీసుకోవాలన్నా బ్లౌజ్ అనేది ఇలా పరుచుకోవాలి నీట్గా. ఇలా పరుచుకొని ఫస్ట్ నెక్ పట్టి, నెక్ పట్టిని కొలుసుకొని అది ఎంత ఉందో ఇటు అటు కూడా సేమ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ తీద్దాం.
చెస్ట్ లూజ్ వచ్చేసింది కదా మనకి, ముప్పై ఏడు ఇంచులు ఉందండి చెస్ట్ లూజు. ముప్పై ఏడులో నాలుగో భాగం వచ్చేసి ఇక్కడ తొమ్మిది పావు వస్తుంది మనకి. అంటే ముప్పై ఏడు చెస్ట్ లూజ్ ఉన్న ముప్పై ఆరు ముప్పై ఏడు మధ్యలో ఉందండి. నడుము వచ్చేసి ముప్పై మూడు, ఇది వచ్చేసి ముప్పై ఆరు వేసాను కానీ ముప్పై ఏడు దాకా చూపిస్తుందండి. అంటే తొమ్మిది పావు వేసుకుంటే సరిపోతుంది చెస్ట్ లూజు. ఈ సైజు వారికి షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఇక్కడ షోల్డర్ ఐదున్నర వేసుకున్నాను కదా. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు వేయాలి. ఆరు ఇంచులు వేసి చూపిస్తా చూడండి. ఇక్కడ ఆరు ఇంచులు వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ప్రాబ్లం ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మిడిల్లో ఒక మార్కింగ్ వేయండి. ఆరు ఇంచుల దగ్గర వేసిన తర్వాత మిడిల్లో మూడు ఇంచుల దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది లైట్ కలర్ అయి మీకు మార్కింగ్ సరిగ్గా కనిపిస్తలేదండి. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఆరు కిందకే కేటాయించుకున్నా అండి, కానీ ఇది ముప్పై ఏడు ఉంది. ముప్పై ఏడుకు ముప్పై ఆరుకు మధ్యలో ఉంది ఒక గీత అటు ఇటుగా. ముప్పై ఆరే అనుకున్నాంలేండి. చెస్ట్ ముప్పై ఆరు ఉండి ముప్పై ఆరు అంటే తొమ్మిది ఇంచులు వస్తుంది. చంక కూడా తొమ్మిది వచ్చిందంటే అది పాసిబుల్ కాదు, ఎవరో వంద బ్లౌజులు ఒకరికి వస్తుందండి ఇలాంటి ప్రాబ్లము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇంచున్నర ఇంచు పావు పెట్టేసుకొని రౌండ్ ఇచ్చుకున్నాను. రౌండ్ ఇచ్చిన తర్వాత మనకు చంక లూజ్ వచ్చేసి చెక్ చేసుకున్నాం ఒకసారి. చంక లూజ్ ఎంత ఉందనేది ఇప్పుడు చూడండి. ఇది డార్క్ కలర్ అయితే మీకు మార్కింగ్ కరెక్ట్గా కనిపించేదండి. లైట్ కలర్ అంటే మనకి ఏ బ్లౌజ్ వస్తే ఆ బ్లౌజ్ చేసుకోవాలి కదా, తప్పదు. ఈవిడ రెండు లైట్ కలర్ ఇచ్చారు. ప్యారెట్ గ్రీన్ లైట్గానే ఉంది, ఇది యాష్ కలర్ కూడా లైట్గానే ఉంది. అందువల్ల మార్కింగ్ అనేది మీకు కరెక్ట్గా కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చంకలు చెక్ చేస్తే నాకు తొమ్మిది ఇంచులు వస్తుంది. అంటే చెస్ట్ తొమ్మిదే చంక తొమ్మిదే ఉండదండి. ఇప్పుడు చెస్ట్ తొమ్మిది ఇంచులు వచ్చిందంటే మనకు నాలుగో భాగము, చంక వచ్చేసి ఎనిమిది ఎనిమిది పావు వస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి ఈడొక తొమ్మిది వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి మెజర్ చేద్దాం మనము. చేస్తే మనకి ఇక్కడ ఎనిమిది ఇంచులే వస్తుందండి. అంటే మనకి తక్కువ వస్తుంది, ఎనిమిది పావు వస్తుంది. కాబట్టి మనకు ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి, చంక ఎక్కువ అండి చెస్ట్ తక్కువ అన్నప్పుడు ఏం చేయాలి అంటే మనకు చంక డౌన్ అనేది దించుకోవాలి. ఇది పెద్ద సైజ్ అండి, చంక పెద్దగా ఉంది, చెస్ట్ తక్కువ ఉంది. దీన్ని పెద్ద సైజ్ అనాలో చిన్న సైజ్ అనాలో కూడా కన్ఫ్యూజ్లో ఉండిపోయింది. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి దించుతున్నాను చంక డౌన్. అంటే మనకి చంక ఎక్కువ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అంటే ఆరున్నర పెట్టేసుకున్నాను అండి. చంక పెట్టేసుకొని ఇక్కడ ఇంచు పావు పెట్టేసి రౌండ్ ఇస్తున్నాను.
ఈ విధంగా ఈ విధంగా రౌండ్ ఇచ్చాను. ఇది కూడా చూడండి, వీళ్ళకు లెఫ్ట్ వచ్చేసి ఎనిమిది ముప్పై వచ్చింది, అంటే పావు తక్కువ తొమ్మిది వచ్చింది. రైట్ వచ్చేసి తొమ్మిదికి ఒక గీత ఎక్కువే ఉందండి చంక లూజు. మళ్ళీ అందులో కూడా వేరియేషన్ ఉంది, బ్యా మనకు రైట్కు లెఫ్ట్కి కూడా వేరియేషన్ ఉంది. ఇలాంటప్పుడు నేను రెండింటికి తొమ్మిదే పెట్టేసానండి చంక లూజు. తర్వాత స్టిచ్ చేసేసేటప్పుడు మనకు లెఫ్ట్లో కుట్టు ఎక్కువ వేసేస్తే ఎనిమిది ముక్కాలకు వచ్చేస్తుంది. తర్వాత బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఈ పట్టీకి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ అనేది వేసేసుకోండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు నెక్ వచ్చేసి పైన రెండించు రెండున్నర, కింద మూడు ఇంచులు వేసుకున్నాను. వేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. మీకు ఇలా ఎవరైనా చంకకు చెస్టుకు మ్యాచ్ కాకపోయిందంటే ఈ విధంగా చేసుకోండి. నేను ఆరు ఇంచుల దగ్గర ఆరున్నర ఇంచులు వేసేసుకున్నాను. ఈ చిన్న టెక్నిక్ తెలిస్తే చాలండి. చాలామంది ఇది తెలియక చెస్ట్ లూజ్ పెంచేస్తారు, అలాంటప్పుడు బ్లౌజ్ కుదరదు. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉండి చంక తక్కువ ఉంటే చంక రౌండింగ్ పైకి గీసుకోవాలి. లేదు చంకే ఎక్కువ ఉంది చెస్ట్ తక్కువ ఉందంటే చంక రౌండింగ్ కిందికి గీసుకోవాలి. ఇలా ఈ చిన్న మార్పు చేసుకున్నామంటే బ్లౌజ్ కటింగ్ మనకు చాలా ఈజీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఈ విధంగా హాఫ్ ఇంచు డౌన్ అనేది పెంచుకోవడం వల్ల మనకి కరెక్ట్గా సరిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, మీ కమెంట్కి నేను తప్పక రిప్లై వీడియో అనేది చేసి పెట్టేస్తాను. ఇవి నేను రెండు పీసెస్ ఒకేసారి కటింగ్ చేసుకున్నానండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసామంటే దీని ఆధారంగా మనకు ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇందులో ఉన్న ప్రాబ్లం ఏంటి, చంక ఎక్కువ ఉండడం వల్ల చంక డౌన్ అనేది ఎక్కువగా గీసుకున్నాం.